Hello everyone, welcome to Siri talks one three nine. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఈరోజు మార్నింగ్ నుంచి అసలు ఒకటే హడావిడండి. ఈ హడావిడిలో కూడా బాల్కనీ ఫిక్స్ చేసే ప్రోగ్రామ్ పెట్టానమాట. నాకు ఆల్మోస్ట్ టూ అవర్స్ టైం అయితే పట్టిందండి. ఎగ్జాక్ట్గా చెప్పాలంటే సెవెన్ థర్టీకి స్టార్ట్ చేస్తే మొత్తం ఫినిష్ అయ్యేసరికి నైన్ థర్టీ అయిందండి. ఈ ఐరన్ నెట్ ఫిక్స్ చేశానమాట. పైనుంచి కింద దాకా మన అన్ని ముళ్ళు వేసుకుంటా వచ్చి పెట్టాను. నాకు ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అయితే పడిందండి. చాలా స్ట్రాంగ్గా ఉందన్నమాట. ఇంట్లోకి వచ్చి ఆల్మోస్ట్ ఫైవ్ మంత్స్ అయితే అవుతుందండి. స్టార్టింగ్లోనే మా హౌస్ ఓనర్స్ నెట్ పెట్టిస్తాము పావురాలు అవి రాకుండా అని చెప్పారు. బట్ చేరేటప్పుడు చెప్పారు కానీ ఆ తర్వాత అసలు ఎన్నిసార్లు అడిగినా రెస్పాండ్ అయితే అవ్వట్లేదండి. ఇంకా చూసి చూసి ఇంక ఇప్పుడైతే ఇంక ఇది ఫిక్స్ చేయించాను. ఇది కూడా మేనేజ్ చేశాను అనమాట. ఇప్పటిదాకా హాఫ్ పార్ట్ వరకు కర్టన్స్ పెట్టి మిగతా హాఫ్ పార్ట్కి థ్రెడ్స్ అలాగే దండాలు ఇవన్నీ కూడా జిగ్జాగ్గా పెట్టేశాను అనమాట. అలాగే ఈ కర్టన్స్ అవి లేకోకుండా క్లిప్స్ పెట్టేశాను. కర్టన్ పెట్టిన పార్ట్ వరకు బాగానే ఉంది కానీ ఇట్లా థ్రెడ్స్ కట్టిన ఏరియాలో ఇక్కడ మీరు చూడొచ్చు అనమాట. వైట్ కలర్లో ఎల్లో కలర్లో థ్రెడ్స్ కనపడుతున్నాయి కదా, ఇవన్నీ జిగ్జాగ్గా పెట్టాను. అవి ఏమన్నా రాకుండా ఆగిపోతాయేమోనని వాటిని కూడా జారదొక్కు వస్తున్నాయి అనమాట. ఇంక ఈ బాల్కనీ ఏరియా మొత్తం కానీ ఆరేసిన బట్టలు కానీ మొత్తం పాడు చేస్తున్నాయండి. ఇంకా మీరు అనొచ్చు ఇటుపక్క కూడా మీరు కర్టన్స్ పెట్టచ్చు కదా అని చెప్పేసి, బట్ మొత్తం కూడా కర్టన్స్ పెట్టేస్తే వెంటిలేషన్ అనేది సరిగ్గా ఉండదు. దానికి తోడు బట్టలు అనేవి ప్రాపర్గా ఆరవని చెప్పేసి హాఫ్ పార్ట్కి కర్టన్స్, మిగతా హాఫ్ పార్ట్కి ఐరన్ నెట్ అయితే పెట్టానమాట. అది ఇంకా నేను లోకల్ షాప్లోనే తీసుకున్నానండి. ఆ తర్వాత ఇక్కడ మనీ ప్లాంట్ అది చూస్తున్నారు కదా, వన్ వీక్ బ్యాక్ అనమాట. నా ప్రీవియస్ వ్లాగ్స్ చూస్తే మీకు అర్థమై ఉంటుంది. ఈ విధంగా వాటర్ బాటిల్స్లో పోసి పెట్టాను. ఒకదానికైతే లీఫ్ కూడా ఫామ్ అయిందండి. రూట్స్ కూడా చిన్న చిన్నవి ఇప్పుడిప్పుడే వస్తున్నాయి అనమాట. ఇంకొక వన్ వీక్ ఉంటే కానీ బాగా పెద్దగా రావండి. అప్పుడు ఇంకా దాన్ని తీసి మట్టి మట్టి కుండీలోకి మార్చాలి. అలాగే ఇంక ఈరోజు టెంపుల్కి వెళ్దాము మా ఫ్రెండ్ తోటి అని ప్రోగ్రామ్ అయితే ఫిక్స్ చేశామండి. గుంటూరులో ఓంకార క్షేత్రం అని ఒక పెద్ద టెంపుల్, ఫేమస్ టెంపుల్ ఉందంట. ఇంకా అక్కడికి వెళ్ళాలని చెప్పేసి ఇవాళ హడావిడి పడుతూ ఉన్నాను. మార్నింగ్ లేచిన దగ్గర నుంచి ఫైవ్ ఓ క్లాక్ లేచానండి. అయినా కూడా ఇంతవరకు పనులు అయితే అస్సలు అవ్వలేదు. ఒకదాని తర్వాత ఒకటి వస్తూనే ఉన్నాయి. ఇంక ఇవాళ ప్రసాదంగా అయితే సేమియా కేసరి చేస్తున్నాను. ఎప్పుడు ఇంకా పులిహార పొంగలి ఇవి ఎప్పుడు చేసేవే కదా అని చెప్పేసి ఇంక ఈరోజు అయితే ఇది చేశానమాట కేసరి. ఎప్పుడైనా నేను హల్వా కానీ కేసరి ఇట్లాంటివి ఏమైనా స్వీట్స్ అవి చేసేటప్పుడు పాలతో పాటు పాల మీగడ కూడా వేస్తానండి. అప్పుడు మనకి కొంచెం థిక్కీగా ఉంటుందన్నమాట, క్రీమీగా అట్లా చాలా బాగుంటుంది టేస్ట్. ఎవరైనా ఒకసారి ట్రై చేయండి మీలో ఎవరన్నా ఈసారి హల్వా ఇట్లాంటివి ఏమైనా స్వీట్స్ చేసేటప్పుడు పాల మీగడ కూడా వేయడం అనేది. తర్వాత ఇంకా ఫుడ్ కలర్ కూడా కొంచెం యాడ్ చేశాను. జనరల్గా ఫుడ్ కలర్స్ అవి హెల్త్కి అయితే మంచిది కాదు, బట్ ఇంకా మరీ వైట్ కలర్లో చూడడానికి అంత లుక్ వైజ్గా బాగాలేదు అని చెప్పేసి చాలా లిటిల్ బిట్టే యాడ్ చేశానండి. ఈలోపు ఇంకా మా హస్బెండ్ అయితే హడావుడి పడుతూ ఉన్నారు ఆఫీస్కి వెళ్ళిపోవాలి అని చెప్పేసి. రోజు కూడా ఇంకా nine thirty nine forty five ఆ టైమింగ్ కల్లా అతను వెళ్ళిపోతారనమాట. లంచ్ అది ఆఫీస్లోనే చేసేస్తారు, వాళ్ళు వాళ్ళే పెడతారనమాట ఆఫీస్ వాళ్ళే. ఇంక నేను ప్రత్యేకించి లంచ్ అయితే వండాల్సిన పని అయితే లేదండి. బట్ ఇంకా మార్నింగ్ నుంచి ఇంక నేనైతే హడావిడి హడావిడిగా చేస్తూ ఉన్నాననమాట. నైటే బౌల్స్ అన్నీ కూడా క్లీన్ చేసి పెడతాను ఏ రోజైనా కూడా. బట్ ఈరోజు ఏమైందంటే మామూలుగా అయితే నేను స్లోగా చేస్తాను లంచ్ అయినా కర్రీస్ అయినా కూడా. బట్ ఈరోజు ఇంకా టెంపుల్కి వెళ్ళాలి అని ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా చేద్దామని చెప్పేసి అవన్నీ వండేసరికి ఆ గిన్నెలు, మళ్ళీ టిఫిన్ గిన్నెలు, చట్నీ గిన్నెలు, ఇట్లా ఇవన్నీ ఒకదాని తర్వాత ఒకటి వచ్చి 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 ఆల్మోస్ట్ ఇంకా చూసారు కదా టబ్ అనమాట, ఎంత పెద్ద టబ్ అయినాయో. నేను తోముతా ఉంటే అవి వస్తూ ఉన్నాయండి, ఎంతకీ అయిపోవట్లేదు అనమాట. అన్నీ అయిపోయింది అనుకున్నాక మళ్ళీ ఇంకేదో ఒక ప్లేట్ అది వస్తూ ఉంది. ఇంకా సరేలేని ఇంకా చూసారు కదా ఇన్ని అయినాయి అనమాట గిన్నెలు. ఇంకా తర్వాత ఆయన కాఫీ పెట్టమంటే కాఫీ కలిపిచ్చేసాను, నాకైతే టీ పెట్టుకుంటున్నాను. ఇంట్లో ఉన్న ఇద్దరికి కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్కటి అనమాట. మా ఇంట్లో ఆయన లైక్ చేసే టేస్టులు నేను తినను, నాకు నచ్చిన టేస్టులు ఆయనకు నచ్చవు. ఇంకా ఏదైనా మనం తినడానికే కదండి, అంటే మనకు నచ్చింది మనకు తినకపోతే ఇంకెందుకు అని చెప్పేసి తినే విషయంలో కానీ ఏదన్నా నచ్చినవి కొనుక్కునే విషయంలో నేనైతే అసలు కాంప్రమైజ్ అవ్వను అనమాట. ఇంకా ఆయనకైతే కాఫీ పెట్టేసేసి నేనైతే టీ పెట్టుకున్నాను. లాస్ట్ సిక్స్ సెవెన్ ఇయర్స్ నుంచి త్రీ రోజెస్ టీనే వాడుతున్నామండి మా ఇంట్లో. అందులో అయితే అల్లం ఫ్లేవరు అలాగే ఇలాచి ఇవన్నీ మిక్స్ అయ్యి ఒక డిఫరెంట్ అరోమా వస్తుందన్నమాట. ఇంకా అందులో కూడా నేను బెల్లం పౌడర్ వేస్తున్నాను. టూ మంత్స్ బ్యాక్ కొన్నానండి, వన్ కేజీ కొన్నాను ఆర్గానిక్ బెల్లం పౌడరు. అదే మా హస్బెండ్ అయితే అసలు లైక్ చేయలేదు, నాకెందుకో నచ్చలేదు ఆ టేస్ట్ అన్నాడు. ఇంకా దాన్ని పారేయడం వేస్ట్ చేయడం ఎందుకని చెప్పేసి ఇంకా స్వీట్స్లో అలాగే టీల్లో ఇంకా ఏది కనపడుతుంది వాటన్నిటిలో నేనే సేల్ చేస్తున్నాను, అయినా కూడా అయిపోవట్లేదండి అది. ఇంకా రెంటెడ్ హౌసెస్ విషయానికి వచ్చినట్లయితే నా దృష్టిలో రెంటెడ్ హౌసెస్లో ఏదైనా వస్తువు కొనాలన్నా ఏదైనా ఖర్చు పెట్టాలన్నా వన్ రూపీ ఖర్చు పెట్టినా నా దృష్టిలో అది వేస్ట్ ఆఫ్ మనీయేనండి. మీరు అనుకోవచ్చు వన్ రూపీయే కదా ఏముందని, బట్ నా దృష్టిలో అది వేస్ట్ అనమాట. మన సొంత ఇంటికి వెయ్యి రూపాయలు పెట్టినా లక్ష రూపాయలు పెట్టినా అది ఫైనల్గా మనకే ఉంటుంది, అది మనది అన్న ఫీలింగ్ ఉంటుంది. ఎగ్జాంపుల్ ఇందాక నేను ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అయింది ఐరన్ నెట్ అని చెప్పాను, అది చిన్న అమౌంటే. బట్ మనము ఖాళీ చేయాల్సిన సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఆ నెట్టును మళ్ళీ పీక్కొని వెళ్ళిపోలేం కదండి, అది అలా వదిలేసి వచ్చేస్తాం కదా, దాన్ని కూడా ఏం తీసుకెళ్తాము. సో అది వేస్ట్ ఆఫ్ అమౌంటే కదా అని అట్లా నా ఫీలింగ్ అనమాట. అలాగే ఇంకా టెంపుల్కి వెళ్ళాలి అని ఇవాళ మార్నింగ్ లంచ్ కూడా తొందర తొందరగా ఫినిష్ చేశానని చెప్పాను కదండి. ఈరోజు లంచ్లోకి తోటకూర పప్పు అలాగే బంగాళదుంప ఫ్రై చేసేసాను. నైట్కి కూడా ఇంకా అదే పనికొస్తుంది చపాతీలు చేసుకున్నా కూడా అని చెప్పేసి అవి చేసేసాను అనమాట. టెంపుల్కి వెళ్ళొచ్చాక తిందాంలే అని ఫాస్ట్గా రైస్ అది వండాను. బట్ ఇంకా ఈవినింగ్ వెళ్దామని ప్రోగ్రామ్ అయితే ఈవినింగ్కి షిఫ్ట్ అయింది. సో ఇంకా ఏమీ తినకుండా వెళ్ళాలి అని చెప్పేసి ఇంకా వండిన అన్నాన్ని కూడా అలాగే వదిలేసి ఇంక నేనైతే ఏం తినలేదండి. ఏం తినకుండా ఉండేసరికి పొద్దుటి నుంచి ఆ గిన్నెలు కడిగి టిఫిన్లు చేసి కాఫీలు అవన్నీ చేసి ఆ బాల్కనీ ఫిక్స్ చేసి ఇల్లు ఊడ్చి తుడిచి ఇంకా ఇన్ని పనులు చేసేసరికి ఇంకా తలకాయ అయితే మామూలుగా పగిలిపోవట్లేదు అనమాట, ఒక రేంజ్లో పగిలిపోతుంది. ఇంకా అందుకని చెప్పేసి టీ అయితే పెట్టుకున్నాను. డైలీ అయితే నేను వన్ టైమేనండి తాగేది, అస్సలు టూ టైమ్స్ అనేది అసలు వెరీ నెగ్లిజిబుల్ అనమాట. ఎప్పుడో చుట్టాలు వచ్చినప్పుడు అది కంపల్సరీ అయితే తప్పించి జనరల్గా అస్సలు టూ టైమ్స్ అయితే తాగను. మన హెల్త్కి కూడా మంచిది కాదనమాట అనేసి సార్లు కాఫీలు టీలు తాగడం. కెఫీను ఇవన్నీ ఉంటాయి కాబట్టి అవి మన హెల్త్కి అయితే అంత మంచిది కాదు. అసలు అలవాటు పడకూడదు. ఒకసారి తాగడమే తప్పు. మిల్క్ తాగొచ్చు కానీ కాఫీలు టీలు ఇవన్నీ అలవాటు పడకూడదు. బట్ ఏంటంటే ఇంకా కొంచెం స్ట్రెస్ రిలీఫ్ లాగా ఉంటుందన్నమాట తాగినప్పుడు. ఇంకా చూసారు కదా, ఇంకా బెల్లం పౌడర్ అయితే యాడ్ చేసుకున్నానండి. అలాగే ఇంక ఇవాళ సింక్లో కూడా ఒక చిన్న సెట్టింగ్ అయితే చేశానండి. అదేంటంటే రాయి అనమాట. ఈ రాయిని చూస్తున్నారు కదా, ఇది ఎందుకు పెట్టానంటే ఆ హోల్లో నుంచి ఏదో వస్తుందండి. అది ఎలక వస్తుందో పందికొక్కు వస్తుందో నాకైతే తెలియట్లేదు. ప్రతిరోజు కూడా నేను ఆ స్టీల్ ప్లేట్ పెట్టేసి నైట్ అంతా నీట్గా పెట్టినాక మార్నింగ్ లేచి చూసేసరికి అది పక్కకు జరిగి ఉంటుంది. ఒకవేళ బొద్దింకలు ఏమన్నా వస్తున్నాయా అనే డౌట్ పడడానికి మా ఇంట్లో బొద్దింకలు కూడా అయితే ఏం లేవండి. ఎప్పటికప్పుడు నీట్గా ఉంచుతా కాబట్టి ఒక్కటి కూడా ఏం రావట్లేదు. బట్ అది జరుగుతూ ఉంది. ఒకరోజు అయితే నేను సిలిండర్ దగ్గర అది క్లీన్ చేసేటప్పుడు అక్కడ ఎండు కొబ్బరి ముక్కలు అవి పడున్నాయండి. ఇంకప్పుడు నాకు కన్ఫర్మ్ అయిపోయిందనమాట, ఏదో ఆ సింక్ లోపల ఉండే ఆ హోల్లో నుంచి వస్తుంది అని చెప్పేసి. ఇంకా అందుకని చెప్పేసి దానికి ఏదో ఒకటి చేయాలి, ఇట్లా అలవాటు చేయకూడదు అని చెప్పేసి ఇంకా అట్లా ఏవి రాకుండా అడ్డంగా రాయి అయితే పెడుతున్నాను. అలాగే ఇంకా రేపటికి ఇడ్లీ పిండి కూడా ఉంటే బాగుంటుంది అని చెప్పేసి ఇడ్లీ రవ్వ కూడా వేస్తూ నానబెడుతున్నానండి. మా ఇంట్లో చాలా తక్కువ అనమాట టిఫిన్స్, ఇడ్లీలైనా దోశలైనా తలా రెండు రెండు లేదా తలా ఒకటి లేదా తలా మూడు, ఇంతకంటే ఎక్కువ తినమనమాట. రైస్ కుక్కర్ కప్పుతోటి హాఫ్ కప్పు మినపప్పు వేస్తే వన్ అండ్ హాఫ్ కప్పు ఇడ్లీ రవ్వ అనమాట నేను వేసేది. అంత తక్కువ అనమాట మాకు. అదే మాకు ఫోర్ డేస్ వస్తుంది. అంటే రెండు దోశలు ఒక ఇడ్లీ, లేదా ఒక రెండు ఇడ్లీ ఒక దోశ ఇట్లా అనమాట. సో తొందరగా అయితే సేల్ అవ్వదు. గ్రైండర్ కూడా ఉంది కానీ ఏదో ఉంది అంటే ఉందన్నమాట. సిక్స్ ఇయర్స్ అయిందండి అది కొని, సిక్స్ టైమ్స్ కూడా యూజ్ చేయలేదు. ఎప్పుడో ఒకప్పుడు అదే పనికొస్తుందిలే అన్న ఉద్దేశంతో దాన్ని అలా ఉంచాము. లేకపోతే ఈ పాటికి ఎప్పుడో ఓఎల్ఎక్స్లో అమ్మేసేదాన్ని, అనవసరంగా వృధాగా పడుంది అని చెప్పేసి. ఇంకెప్పుడోకప్పుడు యూజ్ అవుతుందిలే అని ఇంకా కొన్న వస్తువుని మళ్ళీ మార్చడం ఎందుకు, అమ్మడం ఎందుకు అని చెప్పేసి అలా ఉంచేసానండి. ఇంకా ఆ తర్వాత వాటర్ బాటిల్స్ ఇవన్నీ కూడా ఫిల్ చేసి పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. కూల్ వాటర్ ఏమో ఇందులో పెడతానమాట, మనం తాగాలన్నప్పుడు కూల్గా ఉంటుంది అని చెప్పేసి. ఇంకా ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. మరిన్ని వ్లాగ్స్ కోసం మన ఛానల్ని వాచ్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.